హాయ్ అండి, welcome back to our channel Amala vlogs121. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇది ఒక క్యాజువల్ డే అనమాట. నేను ఈరోజు పెయింట్ వేయాలనుకున్నాను, అందుకని గబగబా మార్నింగే వంట చేసేసాను. వంట చేసుకొని వచ్చి పెయింట్ దగ్గర కూర్చున్నాను. నేను ఈరోజు ఏం వంట చేసానో కూడా చూపిస్తాను మీకు. ఎవరైనా సంక్రాంతికి వేస్తారు ముగ్గులు, నేనైతే ఇప్పుడే వేసేస్తున్నాను దసరాకే. లేదండి, ఎర్లీ మార్నింగ్ వీళ్ళందరూ స్కూళ్ళకి ఆఫీస్కి వెళ్ళేలోపు నేను బయట ముగ్గేయలేకపోతున్నా, వర్క్ ఉంటుంది కదా, అందుకని పెయింట్ వేసామనుకో గబగబా చిమ్మేస్తే అయిపోతుందిలే అని పెయింట్ వేస్తున్నా. మా పెళ్ళి దగ్గర నుంచి ముగ్గులు అలవాటు తప్పింది, అందుకే సరిగా వేయలేకపోతున్నా. మా పెళ్ళికి ముందు కొంచెం బాగానే వేసేదాన్ని, నాకు గిఫ్ట్లు కూడా వచ్చాయి తెలుసా. ఏ పనైనా కంటిన్యూషన్గా చేస్తుంటే నీట్గా వస్తుంది, కానీ మధ్యలో ఆపేమంటే గ్యాప్ వస్తే ఇంక అసలు చేయలేము, నీట్గా కూడా రాదు. మా అన్నయ్య వస్తుంటే ఒకరోజు తన చేత పెయింట్ డబ్బాలు తెప్పించానమాట. ఎగ్జాక్ట్లీ రాఖీ పండగకి వచ్చారు కదా అప్పుడు. ఈ టాపిక్ మళ్ళీ కంటిన్యూ చేద్దాం. ముందు ఈరోజు ఏం వంట చేశానో చూపిస్తాను. ఆల్రెడీ చెప్పాను కదా వంట చేసే పెయింట్ దగ్గర కూర్చున్నానని. పప్పు కుక్కర్ పెట్టేశాను అనమాట. ఇంట్లో ఏదన్నా పని పెట్టుకున్నప్పుడు నేను ఇలా ఈజీగా అయిపోయే వంటలే చూస్ చేసుకుంటాను. పప్పు కుక్కర్ అయితే ఈజీ కదా, అది ప్రెజర్ అయిపోగానే పోపు పెట్టేసేస్తాను. ఈరోజు తాలింపు వచ్చేసి క్యారెట్ తురిమి ఫ్రై చేశాను. పిల్లలకి చాలా ఇష్టం క్యారెట్ తురుమంటే. ఏదో ఒక పచ్చడి నూరి పెడతాను, లేదంటే ఊరగాయ వేసుకుంటారు. అయితే అంతకుమించి ఏమీ చేయను. పిల్లలకైతే క్యారెట్ తురుము ఫ్రై ఉంటే చాలు, పప్పు కూడా అవసరం లేదు, చాలా ఇష్టంగా తింటారు వాళ్ళు. రోజు క్యారేజీకి నేను అదే చూస్ చేసుకుంటాను. దసరా హాలిడేస్ ఇచ్చారు కాబట్టి పిల్లలు కూడా ఇంట్లో ఉన్నారు, నాకు క్యారేజీ కట్టే పనేమీ లేదు. ప్రతి డేలో ఒక్క పూటైనా సరే మేము నలుగురు కూర్చొని భోంచేస్తాము. విడివిడిగా ఎవరికి వాళ్ళం తినము. పిల్లలు స్కూల్కి వెళ్తుంటే ఈవినింగ్ అయినా కూర్చుంటాము, వాళ్ళ ఇంట్లో ఉంటే మధ్యాహ్నం కూడా కలిసే కూర్చుంటాం. పిల్లలు కూడా వాళ్ళ డాడీ వచ్చిందాకా వెయిట్ చేస్తారు పాపం. పెయింటింగు ఉదయం మా వారు ఆఫీస్కి వెళ్ళగానే మొదలుపెట్టాను. ఫస్ట్ గడపకి పసుపు పెయింటింగ్ వేసాను అనమాట. మధ్యాహ్నం మా వారు వచ్చిన తర్వాత ఆ గ్యాప్లో అది ఆరింది. మా వారు వచ్చాక అందరం భోంచేశాక మళ్ళీ డిజైన్స్ వేయటం మొదలుపెట్టా. క్యారెట్ తురమటం ఒక్కటే లేటు కానీ వేగటం చాలా ఈజీగా అయిపోతుంది కదా. మీకు ఇంతకు ముందే చెప్పాను కదా, ఏ తాలింపులో అయినా వెల్లుల్లి ఎక్కువగా వేస్తే ఆ తాలింపు చాలా బాగుంటుంది. నాకు వాకిలి ముందు పెద్ద పెద్ద ముగ్గులు వేయాలని చాలా కోరికగా ఉంది, కానీ పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు కుదరదలా. నేను వాళ్ళకి స్కూల్కి వెళ్ళే టైంలో వేసుకోవాలి. దసరాకి ఊరెళ్తాం అమ్మ వాళ్ళ ఊరు. వెళ్ళొచ్చిన తర్వాత పెద్ద ముగ్గులు రెండు వేద్దామని డిసైడ్ అయ్యాను. ఊర్లో అమ్మవారి టెంపుల్స్ బోలెడుంటాయి. అక్కడ ఇంటి పేరుకు ఒక దేవరు ఉంటారనమాట. వాళ్ళు చాలా ఘనంగా చేసుకుంటారు ప్రతి ఒక్కళ్ళు. అలానే మాకు కూడా అమ్మవారు ఉన్నారు. మా దాయాదులు, మా చుట్టాలు అందరూ చాలా బాగా చేసుకుంటారు. మేము ఇక్కడ స్ట్రక్ అయిపోయామన్నమాట ఈసారి. ఊరేగింపులు అవన్నీ అవుతాయి. అసలు ఎంత బాగుంటుందో, కన్నుల పండగగా ఉంటుంది మా ఊర్లో దసరా టైంలో. పిల్లలకి హాలిడేస్ ఇవ్వగానే వెళ్ళాలనుకున్నాం, కానీ మాకు వీలు కాలేదు. ఎందుకంటే ఇక్కడ ఫుడ్ ఫెసిలిటీ ఉండదన్నమాట, హోటల్ ఫెసిలిటీ. మా వారు ఇబ్బంది పడిపోతారని ఆగిపోయాం. మరి మా అమ్మ వాళ్ళు మేము లేకుండానే ఉభయాలు ఇచ్చారు అమ్మవారికి. చాలా బాధపడింది మా అమ్మ, మీరు లేకుండా నేను ఎప్పుడు ఇవ్వలేదు, ఈసారి మీరు లేకుండా ఇవ్వాల్సి వస్తుంది అని. మళ్ళీ రమ్మనింది ఆ టైంలో, కానీ మాకే వీలవ్వలేదు. ఇంకెలాగో దసరాకు వచ్చేస్తాం కదా, ఇంక ముందు ఎందుకులే అని ఆగిపోయాం. మరి గుర్తు పెట్టుకొని మరి ఊరెళ్ళేటప్పుడు కొన్ని శారీస్ తీసుకెళ్ళాలి. ఎందుకంటే కొన్ని కంప్యూటర్ వర్కులు చేయించుకోవాలనుకుంటున్నాను. ఇంకా అన్ని ఫెస్టివల్సే కదా, నేను వర్కులకి ఇచ్చేసి వస్తే అమ్మ వాళ్ళు తెప్పించి పెడతారు. ఈసారి అన్నయ్య వచ్చేటప్పుడు మేము వెళ్ళినప్పుడు తెచ్చుకుంటే సరిపోతుంది. గడప పెయింటింగ్ అంతా పూర్తయ్యాక ఎలా ఉందో చూడండి. నేను మెలికల ముగ్గులు వేద్దాము బాగా వింటేజ్ లుక్లో అనుకొని స్టార్ట్ చేశాను. మెలికల ముగ్గులు నేను ఒకటి ఒకటి బాగా గీస్తున్నా ఒకటి తప్పుపోతుంది. జనరల్గానే మెలికల ముగ్గులు సరిగా రావు. రానప్పుడు కుదురుగా కూర్చోవచ్చు కదా, ఆహా అదే ట్రై చేయాలంట. కలర్తో దీపం గీసి ఆ దీపం మధ్యలో రెడ్ కలర్ వేసానమాట. దాన్ని మా వారు ఏమన్నారో తెలుసా, యారో మార్క్ వేసావు కింద ఏముంది అని అడిగారు. ఆ దీపం ఆయనకి యారో మార్క్ లాగా కనిపిస్తుందంట. ఇంకా ఆలోచించండి నేను ఎంత చండాలంగా వేసానో పెయింటింగ్. ఒకట్లే వాకిలి పచ్చగా ఉంది అని చెప్పేసా. ఇంక నేను పెయింటింగ్ బాగా వచ్చిన దానిలాగా అన్నీ తెప్పించుకున్నావు, చండాలం చేసి పెడుతున్నావు వాకిలెంత అని కూడా అన్నారు నన్ను ఇంట్లో. వాళ్ళు రాదు అన్నందుకైనా నేను పెయింటింగ్ ఊరి నుంచి వచ్చాక బాగా పెద్ద పెద్ద ముగ్గులు వేయాలని నిర్ణయించుకున్నా. పెళ్ళికి ముందు కొంచెం బాగానే వేసేదాన్నండి, ఏమైందో ఏమో అలవాటు తప్పిపోయేలేకే చాలా సంవత్సరాలు అవుతుంది కదా, అస్సలు వేయలేకపోతున్నా. ఎంత చండాలం చేశానో గడప మాత్రం. మటికి పండగ పనులు ఏమీ మొదలు పెట్టుకోలేదు, అసలు స్టిచ్చింగ్ చేసుకోలేదు, ఏమీ చేయలేదు. ఎంత ఒళ్ళు బరువు వస్తుందో నాకు ఈ మధ్య. ఒళ్ళు బరువు అని కూడా కాదు కానీ పని ఎక్కువ అవుతుందండి. అది ఇది మేనేజ్ చేసుకోలేకపోతున్నాను. యూట్యూబ్ చూసుకోవాలా, ఇంట్లో పని చేసుకోవాలా, మళ్ళీ నా స్టిచ్చింగ్ నేనే చేసుకుంటాను కదా, నాదే కాకుండా మా అమ్మ వాళ్ళది, మా రిలేటివ్స్లో ఒకళ్ళిద్దరివి నేనే చేస్తా. అవి కూడా ఇప్పుడు రిజెక్ట్ చేశారనమాట, నేను చేయలేకపోతున్నాను అని. మా అమ్మ వాళ్ళైతే ఈ మధ్య బయటే ఇచ్చుకుంటున్నారు పాపం, కుదరట్లేదు, నా మటికన్నా కుట్టమ్మా అని అడుగుతుంది. నేను కుట్టలేనమ్మా, కొంచెం చెప్పి బయటే కుట్టించుకో అని చెప్తున్నా మా అమ్మకి.
మీరు బిఫోర్ వీడియోస్లో ఒక పేస్టల్ కలర్ శారీ చూపించాను కదా, పర్పుల్ కలర్ది. అది తెచ్చి 1.5 ఇయర్ అవుతుంది. 1.5 ఇయర్ 2 ఇయర్స్ అవుతుందా? లేదు లేదు, 1.5 ఇయరే అవుతుంది. అది ఇంత మటుకి స్టిచ్చింగ్కి వెళ్ళా. దాన్ని సెల్ఫ్ కలర్ కంప్యూటర్ వర్క్ వేయిద్దాం అనుకుంటున్నా. ఇందాక చెప్పాను కదా కొన్ని శారీస్ ఉన్నాయి కంప్యూటర్ వర్క్కి తీసుకెళ్ళాలని, వాటిల్లో ఇది కూడా ఒకటనమాట. నా దగ్గర 2-3 ఇయర్స్ బ్యాక్ శారీస్ కూడా ఉన్నాయన్నమాట, చాలా కుట్టుకోవాల్సినవి. ఇక్కడ ఏ అకేషన్స్ లేవు కదా, అందుకే పెద్ద స్టిచ్చింగ్ మీద కూడా ఇంట్రెస్ట్ లేదు. అకేషన్స్ ఉంటే మనకి రెగ్యులర్గా స్టిచ్ చేసుకొని వేసుకోవచ్చు. అకేషన్స్ లేనప్పుడు చీరలు బీరువా వస్తుంది, మనం ఇంట్లో ఉంటాం అంతే. శారీసే కాదు అసలు డ్రెస్సులు కూడా వేసుకోవటం కొత్త మానేశాను. ఉన్నవే అడ్జస్ట్ చేసుకుందాంలే, కొత్త ఏం వద్దు అనిపిస్తుంది. మేముండే ఏరియాస్లో అసలు ఫ్యామిలీస్ ఉండవన్నమాట. 1-2 ఫ్యామిలీస్, అవి కూడా దూరంగా ఉంటాయి. మనుషులే కనిపించరు. ఇంకా బట్టల మీద ఏమి ఇష్టం అనిపిస్తుంది చెప్పండి. ఒక్కో ఫేస్ ఇలానే నడుస్తుంది అనుకుంటా. ఎప్పుడెప్పుడు మా ఊరు వెళ్ళిపోతామా అని ఎదురెదురు చూస్తున్నాము, నాతో పిల్లలతో మా వారితో సహా. కానీ మాకు వీలవ్వట్లేదు. మా ఊరు వెళ్ళిపోతే మాత్రం చాలా బాగుండిద్ది అనిపిస్తుంది మనసుకి. అంతే కదా, మనకి పంచభక్ష పరమాన్నాలున్నా మన సొంత ఊరు అనే ఇది వేరు, వేరే చోటుకి వెళ్ళి ఉండలేము. ఇప్పుడు నేను వేస్తున్నాను కదా గడపకి ముగ్గు, ఈ మెలికొక్కటే నాకు పర్ఫెక్ట్గా వచ్చు, ఇంక ఏ మెలికి రాదు. నాకు మెలికి ముగ్గులు అంటే చాలా ఇష్టం. ఒంగోలులో మేమున్న ఏరియాలో అందరూ పెద్ద పెద్ద మెలికి ముగ్గులు వేస్తారు. ఒకరింటి ముందు ఉన్నది ఇంకొకరింటి ముందు ఉండదు. అసలు ఎలా వేస్తారా నాయనా అనిపిస్తుంది. వాళ్ళు తెల్లారేసరికి పెద్ద పెద్ద ముగ్గులేసి పసుపు కుంకాలు కలర్స్ వేసుంటారు. వాళ్ళ ఓపిక మెచ్చుకోవచ్చు. అప్పటి నుంచి నాకు మెలికి ముగ్గులు అంటే చాలా ఇష్టమయ్యింది. అంతకుముందు నాకు మెలికి ముగ్గులు సరిగా తెలీదు. ఒకరు అలా వేసినా అంత ఇంట్రెస్ట్గా అనిపించదు. ప్రతి ఒక్కరి ముందు మెలికి ముగ్గులే చూసి భలే ఇంట్రెస్ట్ అనిపిస్తుంది. నేర్చుకుందామని చాలా ట్రై చేస్తాను. నేర్చుకొని ఇలా చిన్న చిన్న ముగ్గులు వేస్తానన్నమాట. వాళ్ళు వేసినంత పెద్ద పెద్ద ముగ్గులు నాకు అస్సలు రావు. అంతేనండి ఈ వీడియో. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఇంకా కొత్త కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తా. జస్ట్ ఈరోజు మీతో ఏదో షేర్ చేసుకోవాలని ఈ వీడియో చేశాను, అంతే.